Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన recipe ఏంటంటే పర్ఫెక్ట్గా ఉండే చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసే. ఈ చికెన్ బిర్యానీ మీరు ట్రై చేశారంటే మీరు ఇంకా చికెన్ బిర్యానీ సెంటర్ కూడా పెట్టుకోవచ్చండి. అంత tasty గా ఉంటుంది ఈ చికెన్ బిర్యానీ. ఈ చికెన్ బిర్యానీ ఎందుకు అంత special అంటే, సో అప్పటికప్పుడే fresh గా మసాలాలు నూరి fresh గా చేస్తాం కాబట్టి అంత tasty గా ఉంటుంది అనమాట. అందుకే ఈ చికెన్ బిర్యానీ సంథింగ్ special. తినేవాళ్ళు తప్పకుండా ట్రై చేయాల్సిన recipe అండి. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఈ చికెన్ దమ్ బిర్యానీని తినాలనిపిస్తుంది అండ్ ఖచ్చితంగా ఇదే ట్రై చేస్తారనమాట. అంత tasty గా ఉంటుంది ఈ చికెన్ బిర్యానీ. అయితే ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ tasty అండ్ yummy చికెన్ బిర్యానీని లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ వన్ కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. సో ఈ బాస్మతి రైస్ని ముందుగా బాగా శుభ్రం చేసుకొని so half an hour or one hour ముందు నానబెట్టుకోవాలండి. సో నానబెట్టుకుంటే రైస్ బాగా అవుతుందన్నమాట. నేను ఇక్కడ నానబెట్టుకున్న రైస్ని పక్కన పెట్టేసుకుంటున్నాను వన్ అవర్. ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నానండి. సో దీన్ని శుభ్రంగా కడుక్కొని లాస్ట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని నీసు వాసన రాకుండా కడుక్కోవాలండి. సో కడుక్కున్న తర్వాత మనం బౌల్లోకి తీసుకోవాలండి ఈ చికెన్ ముక్కల్ని. సో ఇప్పుడు నేను ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చికెన్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఈ చికెన్లోకి మసాలాలన్నీ వేసి పక్కన పెట్టుకోవాలండి. సో మనం మసాలాలు వేసుకుని నేను టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అండ్ టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు తీసుకుంటున్నాను. అలాగే అరచక్క నిమ్మరసం అండ్ ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం ఉప్పు కారం అనేది చూసుకోవాలండి. సో మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. మసాలాలన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. సో ఈ మసాలాలన్నీ ఆ చికెన్కి బాగా పట్టేలాగా కలపాలన్నమాట. సో ఇప్పుడు ఈ చికెన్ని బాగా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని అరగంట ఆర్ ఒక గంట సేపు మనం మ్యాగ్నేట్ చేసుకోవాలండి. సో అందుకని ఈ చికెన్ని పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు మనం చికెన్ బిర్యానీలోకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇందులోకి నాలుగు లేదా ఐదు లవంగాలు తీసుకోవాలండి. సో ఒక అనాస పువ్వు తీసుకోవాలి. సో రెండు లేదా మూడు నల్ల యాలకులు తీసుకోవాలండి. అలాగే బిర్యానీ పువ్వు తీసుకుంటున్నానండి కొంచెం, ఇది క్వాంటిటీ కొంచెం తక్కువ తీసుకోండి. మూడు యాలకులు తీసుకుంటున్నాను. సో ఇక్కడ దాల్చిన చెక్క కొంచెం రెండు పలుకులు తీసుకుంటున్నానండి. సో తర్వాత ఇక్కడ జీడిపప్పు ఒక టెన్ పలుకులు తీసుకోవాలండి. ఈ జీడిపప్పు వల్ల మనకి గ్రేవీ అనేది కన్సిస్టెన్సీ బాగా వస్తుందండి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు, సో ఒకటి బిర్యానీ ఆకు తీసుకుంటున్నానండి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు తీసుకుంటున్నానండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ గసగసాలు తీసుకుంటున్నాను. Last but not least one spoon of జీలకర్ర తీసుకుని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా మన కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి పౌడర్. సో మిక్సీకి వేసిన తర్వాత ఇలా ఉందన్నమాట కన్సిస్టెన్సీ. దీన్ని పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు అదే మిక్సీ జార్లో రెండు మీడియం సైజ్ ఆఫ్ టమోటాలు పండినవండి. సో సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. సో తర్వాత ఒక త్రీ టు ఫోర్ పచ్చిమిర్చి బాగా శుభ్రం చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను ఒక ఫైవ్ పచ్చిమిర్చి వేస్తున్నానండి. సో ఈ పచ్చిమిర్చి వేస్తేనే బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. సో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా fresh గా అప్పుడే తెచ్చింది వేసుకోవాలండి. సో తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తీసుకొని దీన్ని మిక్సీ వేసుకోవాలన్నమాట. సో ఇలా మిక్సీ వేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి సో పేస్ట్ అనేది. సో దీన్ని కూడా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి.
మనం ప్రిపేర్ చేసాం కదా ఈ పచ్చిమిర్చి కారం అండ్ మసాలా, డ్రై మసాలా. సో ఈ రెండు అనేది మ్యాండేటరీ అండి, ఎందుకంటే మన బిర్యానీకి ఇదే మొత్తం చాలా టేస్ట్ని ఇస్తుంది అనమాట. ఇప్పుడు మన మసాలాలు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ మీద బాండీలు పెట్టుకుని five to six spoons of oil వేసి సో దీన్ని బాగా వేడి చేయాలండి. సో వేడి చేసిన తర్వాత మనం ఆనియన్స్ ఒక seven to eight or ten దాకా తీసుకోండి, మీడియం సైజ్ అయితే. సో వీటిని నిలువుగా కట్ చేసుకొని ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా క్వాంటిటీ ఎక్కువే ఉండాలన్నమాట. ఆనియన్స్ మనం బ్రౌన్ ఆనియన్స్గా ఫ్రై చేసుకుంటున్నాం కదండి. సో వీటిని ఓన్లీ ఫ్లేమ్ మీడియం are లోలో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది almost ten to twenty minutes దాకా ఫ్రై చేయాలండి. అప్పుడే మనకి బ్రౌన్ ఆనియన్స్ లాగా వస్తాయన్నమాట. కొంచెం టైం కొంచెం ఎక్కువే పడుతుంది. సో మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, సో that మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేను బటర్ని కూడా కొంచెం యాడ్ చేస్తున్నానండి ఆనియన్స్లోకి. సో ఈ బటర్ టేస్ట్ చాలా బాగుంటుంది ఈ ఫ్రైడ్ ఆనియన్స్లోకి. సో అందుకని కొంచెం యాడ్ చేసుకోండి టేస్ట్ కోసం. ఈ ఉల్లిపాయల్ని మనం ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ కింద ప్రిపేర్ చేస్తున్నాం కదండి. సో ఇవి ఈ ఆనియన్స్ క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. సో ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బ్రౌన్ కలర్కి టర్న్ అవ్వాలండి కలరు. సో అప్పుడు స్టవ్ ఆపేసుకొని సో ఒక ప్లేట్లోకి ఈ బ్రౌన్ ఆనియన్స్ తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మీరు ఏ పాత్రలో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నారో దాన్ని స్టవ్ మీద పెట్టుకొని సో కొంచెం వేడైన తర్వాత కొంచెం బటర్ మీకు తగినంత వేసుకోండి. సో బటర్ బదులు మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చండి, టూ టు త్రీ స్పూన్స్. ఇక్కడ నేను బటర్ వేస్తున్నాను, ఫ్లేవర్ బటరే బాగుంటుందండి నెయ్యి కన్నా ఈ బిర్యానీలోకి, అందుకని కొంచెం బటర్ వేసుకోండి. ఈ బటర్ కొంచెం వేడయ్యాక సో మనం బిర్యానీలోకి హోల్ ఇంగ్రీడియంట్ ప్యాక్ వస్తుంది కదండి, ఆ ప్యాకెట్లో ఉండేటివన్నీ వేసుకోండి. సో డీటెయిల్ కావాలంటే ఫోర్ లేదా ఫైవ్ లవంగాలు వేసుకోండి, ఒక అనాస పువ్వు, రెండు నల్ల యాలకులు తీసుకోండి. సో రెండు దాల్చిన చెక్క రెండు ముక్కలు తీసుకోండి. సో జీడిపప్పు పలుకులు కొన్ని తీసుకోండి, ఇక్కడ ఆప్షనల్ అనమాట జీడిపప్పు. సో మీరు టేస్ట్ కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. సో తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు వేసుకోండి, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోండి. సో ఒక బిర్యానీ వన్ ఆర్ టూ బిర్యానీ ఆకులు వేసుకోండి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత సో ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మీకు కావాలంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు.
సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పూర్తిగా ఆప్షనల్ అండి. ఈ టైంలో మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవచ్చు. సో ఇది పూర్తిగా ఆప్షనల్ అని చెప్తున్నాను కదా. సో కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు, వేస్తే బాగుంటుంది అనమాట. సో ఇవి కూడా వేసుకొని సో ఫ్రై చేసుకోండి. కొంచెం బ్రౌన్ కలర్కి ఆనియన్స్ మారిన తర్వాత మనం మసాలాల నూనె పక్కన పెట్టుకున్నాం కదండి. సో పచ్చిమిర్చి అండ్ డ్రై పౌడర్, సో ఈ రెండు ఇప్పుడు వేసేసి సో బాగా ఫ్రై చేసుకోవాలండి. మంటను ఓన్లీ లో ఫ్లేమ్ are మీడియంలో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. సో ఇవి కొంచెం బాగా ఫ్రై అయి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత సో ఇప్పుడు ఈ మసాలా మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత సో మనం మ్యాగ్నేట్ చేసుకొని చికెన్ పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ అంతా బాగా కలుపుకోవాలండి. వేసుకొని ఓన్లీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇది ఫ్రై చేసుకోవాలి. సో ఇది టెన్ మినిట్స్ ఫ్రై చేయాలండి. సో ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత వేసిన తర్వాత మనకి ఆయిల్ సరిపోదు కదండి. సో ఫస్ట్లో ఓన్లీ మనం బటర్ మాత్రమే వేసాము. సో అందుకని oil four to five spoons వేసుకొని ఫ్రై చేసుకోండి ఈ ఆయిల్లోనే ఈ చికెన్ని కూడా. సో ఇప్పుడు ఈ చికెన్ని మనం ఓన్లీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ten to fifteen minutes fry చేస్తూ కలపాలండి. సో అప్పుడు ఈ మసాలా ఆ చికెన్కి బాగా పడుతుంది అన్నమాట. మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి బ్రౌన్ ఆనియన్స్, వాటిని ఇప్పుడు కొంచెం తీసుకొని కొంచెం క్రష్ చేస్తూ నలుపుతూ ఈ మసాలాలకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి ఈ చికెన్. ఇప్పుడు ఈ బాగా కలుపుకున్న చికెన్ ఇప్పుడు ఓన్లీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే నిదానంగా ఈ ఉడకనివ్వాలన్నమాట ఈ చికెన్ని. Almost twenty to twenty five minutes పడుతుందండి ఈ చికెన్ cook అవ్వడానికి. సో మీన్ వైల్ ఈ చికెన్ cook అయ్యేలోపు మనం రైస్ని రెడీ చేసుకుందామండి. సో ఇక్కడ మనం basmati rice one K G already నానబెట్టుకొని పక్కన పెట్టేసాం కదా. సో వాటిలోకి మనం ఇప్పుడు ఈ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. సో బిర్యానీలో వస్తాయి కదా ఫుల్ కాంబో లాగా, అవి మొత్తం వేసేసుకోవాలి. సో మీకు ఇక్కడ క్వాంటిటీ వైజ్ చెప్పాలంటే సో ఇక్కడ చూపిస్తున్న విధంగా వీడియోలో సో రెండు బిర్యానీ ఆకులు, సో రెండు యాలకులు, నల్ల యాలకులు, సో ఇక్కడ చూస్తే లవంగాలు ఒక ఫైవ్ టు సిక్స్ తీసుకున్నానండి నేను. సో తర్వాత ఇక్కడ చెక్క, దాల్చిన చెక్క చూసారంటే ఒక పెద్ద పీస్ తీసుకున్నాను, వాటిని రెండుగా వేసేస్తున్నాను. అలాగే ఇక్కడ చూసారంటే వన్ స్పూన్ ఆఫ్ షాజీరా వేసుకోవాలండి. సో ఈ షాజీరా ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. సో తర్వాత వన్ టీ స్పూన్ ఆఫ్ మిరియాలు వేసుకో మిరియాలు వేసిన తర్వాత ఫోర్ టు ఫైవ్ యాలకులు వేసుకోవాలండి. సో యాలకులు ఫోర్ టు ఫైవ్ ఉన్నాయి కదా, ఇక్కడ ఫోర్ టు ఫైవ్ వేస్తున్నాను. సో ఫోర్ టు ఫైవ్ వేసుకున్న తర్వాత ఒక అనాస పువ్వు, సో అనాస పువ్వు వేసిన తర్వాత ఇక్కడ బిర్యానీ పువ్వు వస్తుంది కదండి, సో ఆ బిర్యానీ పువ్వు కూడా ఇక్కడ వేసేస్తున్నానండి. సో ఇక్కడ కొంచెమే వేసుకోండి, ఎందుకంటే ఇది కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటుందండి. సో అందుకని సో ఇక్కడ నల్ల యాలకులు ఒక రెండు వేస్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా ఉప్పు ఒక రెండు స్పూన్లు వేసుకోవాలండి, రైస్ క్వాంటిటీకి తగ్గట్టు చూసి వేసుకోండి. ఇప్పుడు మనం గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని సో ఈ రైస్ని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఓ సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేంత వరకు ఇలాగా ఉడికించుకోవాలండి. సో ఎక్కువ ఉడికిస్తే అది మళ్ళీ బిర్యానీలో వేస్తాం కదా, దాంట్లో గ్రేవీ కూడా ఉంటుంది.
సో నున్నగా అయిపోతుంది. సో అందుకని only seventy to seventy percent ఇలా మనం రైస్ని ఒత్తితే కొంచెం రెండు ముక్కలుగా అవ్వాలండి. సో అంతవరకు ఉడికించుకొని గ్యాస్ ఆపేసుకోండి. చికెన్ ఏ స్టేజ్లో ఉందో చూద్దాం రండి. ఇలా చికెన్ చేత్తో నలిపితే నలిగేలా ఉండాలన్నమాట. నైంటీ పర్సెంట్ cook అయి ఉండాలండి. సో ఇలా cook అయిన తర్వాత fresh గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండ్ పుదీనాని వేసుకోవాలండి. సో ఇది ఒక లేయర్గా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక లేయర్గా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మన ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కొద్దిగా తీసుకొని దీనిపైన వేసేసేయండి. ఇప్పుడు బాస్మతి రైస్తో రైస్ cook చేసి పెట్టుకున్నాం కదండి. సో ఆ రైస్ని ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని ఆ స్ట్రైనర్తో నీళ్ళన్నీ డ్రై అవుట్ చేసి, నీళ్ళు అసలు ఉండకూడదండి. సో నీళ్ళు ఉంటే మళ్ళీ బిర్యానీ పలుకులుగా రాదనమాట. సో ఆ డ్రై అవుట్ చేసేసి ఇలా స్ట్రైనర్తో ఒక లేయర్గా వేసేసుకోండి. నేను వేసుకునేటప్పుడు ఈ రైస్ అంతా అరేంజ్ చేసుకునేటప్పుడు గ్యాస్ని ఆపేయలేదండి. సో ఓన్లీ లోలో పెట్టి మాత్రమే చేసుకుంటున్నాను. సో ఇక్కడ మీరు రైస్ ఇలాగా ఎక్కువ ఉంటే కొంచెం థిక్గా, తక్కువ ఉంటే రైస్ క్వాంటిటీ పల్చని లేయర్ వేసుకున్న తర్వాత సో మనం పక్కన కట్ చేసి పెట్టుకున్నాం కదా fresh గా కొత్తిమీర అండ్ పుదీనా. సో దాన్ని సన్నగా కట్ చేసుకుని ఒక లేయర్గా మళ్ళీ ఈ రైస్ పైన వేసి తర్వాత మన ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకో లేయర్గా ఈ రైస్ మీద వేయాలన్నమాట. ఇలా లేయర్స్ లేయర్స్గా మన రైస్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. వేసాం కదండి. సో మన క్వాంటిటీని బట్టి రైస్ లేయర్స్ లేయర్స్గా వేసుకున్న ప్రతి లేయర్కి ఈ కొత్తిమీర, పుదీనా, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. సో పూర్తిగా మన రైస్ క్వాంటిటీ క్లోజ్ అయిన తర్వాత సో ఇప్పుడు మనం కలర్ఫుల్గా కనిపించడానికి మిల్క్ కానీ food కలర్ ఉంటుంది కదా, సో food కలర్ కానీ కలుపుకొని వేసుకోండి. కలర్ఫుల్గా వద్దనుకుంటే ఇది పూర్తిగా ఆప్షనల్ అండి food కలర్ అనేది. సో మీరు స్కిప్ అయినా చేయొచ్చు. ఈ బిర్యానీని మనం ఓన్లీ లో టు మీడియంలో పెట్టేసి మాత్రమే మంట దీన్ని దమ్ చేసుకోవాలండి. సో డైరెక్ట్గా ఇలానే పెడితే మాడే ఛాన్సెస్ ఉంటాయి, అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి నేను ఇక్కడ పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకుంటున్నానండి. సో ఇక్కడ కొంచెం ప్యాన్ వేడైన తర్వాత సో ఈ ప్యాన్ మీద మన బిర్యానీ పాట్ని పెట్టి సో దమ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మన బిర్యానీ పాట్లో అడుగు అంటకుండా సో మన బిర్యానీ మాడకుండా బాగా ఉంటుంది అనమాట. ఈ పెనం మీద మన బిర్యానీ పాట్ని పెట్టి ten to fifteen minutes లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే cook చేసుకోవాలండి. సో that మన చికెన్ అడుగంటకుండా జ్యూసీగా tasty గా బాగుంటుంది అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా కిందే కాకుండా పైన కూడా వెయిట్ పెట్టాలండి. సో that మన ఆవిరి అనేది బయటకు వెళ్లకుండా బిర్యానీ అనేది లోపల బాగా cook అవ్వడానికి ఇలా బరువు పెట్టాను అనమాట నేనైతే. సో మీరు వేరే ఏదైనా ఉన్నా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసి ఇలా గరిటతో ఒక్కసారి చెక్ చేసుకో చెక్ చేసుకున్న తర్వాత ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలానే వదిలేయండి. సో వదిలేసి తర్వాత ఇంకా మనం ready to eat, so serve చేసుకోవడమే అండి. అంతే అండి, మన చికెన్ దమ్ బిర్యానీ వేరే లెవెల్లో వచ్చిందనుకోండి. సో మీరు ఫోర్ టు ఫైవ్ మెంబర్కి చేస్తే త్రీ మెంబర్సే తినేస్తారండి, అంత ఇష్టంగా అంత ఖాళీ చేసేస్తారనమాట. సో మీరు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ చేయాలనుకుంటే సిక్స్ టు సెవెన్ మెంబర్స్ చేయండి, సో that me quantity సరిపోతుంది. తప్పకుండా ఈ recipe ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.